ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK news కు స్వాగతం.
మేడం, ఏం కాదు, ఘటనా స్థలానికి వెళ్తున్నారు, ఘటనా స్థలానికి వెళ్తున్నాము సందర్శన.
అంటే ఘటనా స్థలాన్ని అంటే ఏరి వెళ్ళిపోయారు కదా. అంటే
ఆరుగురు చనిపోయారండి.
ఇంకా మృతులు పెరిగే పరిచయ సంఖ్య, మృతులు పెరిగే అవకాశం ఉందంటారు.
హాస్పిటల్కి తీసుకెళ్లారు. యాజ్ ఆఫ్ now information రాగానే ఇమీడియట్గా అక్కడ సంఘటనా స్థలానికి వెళ్ళమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి నేను రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఒకసారి సంఘటనా స్థలం చూసుకొని అక్కడ నుంచి క్షతగాత్రులను కూడా ఒకసారి పరామర్శించి వస్తాం. ప్రస్తుతానికి దురదృష్టం 6 మంది చనిపోవటం. ఈరోజు అరౌండ్ 8 మెంబర్స్ ఇంజ్యూర్డ్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మెరుగైన వైద్యం అందించమని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు అనపర్తి హాస్పిటల్ నుంచి ఇప్పుడు కాకినాడ తరలించడానికి కూడా రెడీ అవుతున్నారు.
మేడం, ఎన్ని క్షతగాత్రులకి ఏమైనా ఎక్స్గ్రేషియా ఏమైనా ప్రకటించే అవకాశం ఉంది?
ఏదైనా ఇస్తామండి, అన్నీ కూడా మాట్లాడతాం. ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది.
మేడం, తనిఖీలు చేసి
ఇన్సిడెంట్ జరిగిన 3 అవర్స్లో నేను వచ్చాను.
మేడం, అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీ చేసినప్పుడు ఎలాంటి పునరుద్ధ అవుతుంది.
వాళ్ళు ఇమీడియట్గా ఏంటమో అధికారులు ఇప్పటికప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి. 2026 వరకు ఆ లైసెన్స్ కూడా ఉంది. సో అది యాజ్ పర్ రూల్ ప్రకారం జరుగుతున్నదే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇన్ that situation ఆ ఇన్సిడెంట్లో ఓనర్ కూడా చనిపోయినట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏదన్నది కూడా ఒకసారి మేము కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాలి.
కొన్ని షాపులకి లైసెన్స్ లేకుండా అనాధికారంగా కూడా.
నో, మేము మొన్ననే రీసెంట్గా ఒక 2 months back ఒక మీటింగ్లో కూడా అనాథరైజ్డ్ షాప్స్ ఏదైనా ఉన్నా, అనాథరైజ్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏదైనా ఉన్నా కూడా వాటన్నిటిని కూడా సర్వే చేసి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పాం. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ కూడా ఒక లైసెన్స్డ్ షాప్ దగ్గర జరిగింది, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో జరిగింది. దాని మీద కూడా సమగ్రంగా విచారణ జరిపించమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమైనా
ఒక్కసారి మీరు నన్ను ఇక్కడ ఆపేశారు. మీరు నన్ను ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఇన్సిడెంట్ చూసిన తర్వాత నేను ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి సీఎం గారితో మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి నన్ను Thank you.
Thank you madam.
Thanks.